హాయ్ అండి అందరికీ. ఇవి చిట్టి గాజులు అండి. చిట్టి గాజులు అంటే తెలియని వారు ఎవరు ఉండరు. లక్ష్మీదేవికి ఇష్టమైన గాజులు చిట్టి గాజులు. అయితే వరలక్ష్మి వ్రతం దగ్గరలోనే ఉందనేసి నిన్న మార్కెట్కి వెళ్ళేసి చిట్టి గాజులు అయితే తీసుకున్నాను. ఎల్లో కలర్, రెడ్ కలర్ అనేది తీసేసుకున్నాను. గ్రీన్ కలర్ కూడా తీసుకోవాల్సింది అని అనిపించింది అల్లేటప్పుడు. ఇంకా ఈ రెండైతే అల్లేస్తున్నాను. కొన్ని అయితే ప్యాకెట్స్లో విడిగా కూడా వచ్చాయి. ప్యాకెట్కి వచ్చి 108 అలా ఉంటాయంటండి. నేనైతే లెక్కేయలేదు. ఇంకా అంతా ఆ చిన్న మాల అనేది కట్ చేసేసి అల్లుదామని ఊలు తీసుకున్నాను. ఏ కలర్ అయినా ఓకే ఊలు. నా దగ్గర పింక్ కలర్ ఉంటే ఆ పింక్ కలర్ ఊలు తీసుకొని సూది తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజు సూది తీసుకున్నాను. ఆ పెద్ద సూది తీసుకొని ఆ ఊలుని లోపలికి ఎక్కించిన తర్వాత సూదిలోకి రెండు ముళ్ళు వేసేసుకోండి గట్టిగా. ఎందుకంటే గాజులో నుంచి దూర్చడానికి ఇబ్బంది అవ్వకుండా రెండు ముడులు అయితే వేసేసుకోవాలి నీట్గా. ఇలాగా రెండు ముడులు వేసుకున్న తరువాత ఒక గాజుని వేసేసుకోవాలి, దారంలోకి వేసేసుకోవాలి. దారంలో ఒక్కోటి ఎక్కించుకున్న తరువాత ఇలాగ సూదిలోకి ఎక్కించుకొని ఫస్ట్ వేసే గాజులు కూడా చక్కగా రెండు ముడులు అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ స్ట్రాంగ్గా ఉండాలనేసి రెండు ముడులు అయితే వేసుకోవాలి. ఇలా గాజు దూర్చిన తర్వాత వెనక నుంచి రెండు సార్లు లోపలికి దారాన్ని వేసుకోవాలి, అల్లుకోవాలి. అయితే చక్కగా ఇలా అల్లుకున్న తర్వాత గట్టిగా అనేది ఉంటుంది. అందుకనేసి నేను రెండు మెలకలు అయితే వేసేసుకున్నాను. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో, చాలా క్లారిటీగా చూపిస్తున్నాను. అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మళ్ళీ చెప్తాను. చూడండి, ఇలా ఒకదానమ్మటి ఒకటి గాజుని వేసిన తర్వాత రెండు సార్లు దారంని చుట్టూ వేసేసుకుంటే బిర్రుగా నీట్గా మాల అనేది బాగా క్లారిటీగా అయితే వచ్చేసిద్ది. ఇంతే చూడండి, చాలా అంటే చాలా సింపుల్. నేనైతే అసలు నాకు వచ్చిద్దా రాదా, ఇలాగా మాల అనేది వచ్చిద్దా రాదా ఫోన్లో చూసి నేను కడుతున్నాను. ఫోన్లో ఉన్నట్లు వచ్చిద్దో రాదో అనేసి డౌట్ డౌట్గా అలానే అల్లుతూ ఉన్నాను. చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. రెడ్ కలర్ మాల ఒకటి, ఎల్లో కలర్ మాల ఒకటి కడదాము గాజులు మాల అనేసి అనుకున్నాను. రెండు రకాలు రెండు కలిపి వేయటానికి నాకు ఏందో అలా వేయాలి అనిపించలేదు. రెడ్ కలర్ మాల ఒకటి, ఎల్లో కలర్ మాల ఒకటి గాజుల మాల వేద్దాము అని ఒక మాలేమో రెడ్ కలరు, ఒక మాలేమో ఎల్లో కలరు అయితే అల్లాను. చూడండి, చాలా అంటే చాలా ఈజీ అండి. నేను ఫస్ట్ టైం అల్లినా కానీ చాలా అంటే చాలా నీట్గా అల్లాను గాజుల మాల అనేది, చాలా ఈజీగా కూడా. నేనైతే వేయిస్తానా వేయలేనా అని అనుకున్నాను, కానీ చాలా నీట్గా వచ్చింది. అల్లేకుంది అల్లేకుంది బాగానే వచ్చింది. చూసేసేయండి మీరు కూడా.
చిట్టి గాజులు చాలా చూడటానికి చాలా ముచ్చటగా ఉంది కదండి. ఫైనల్లీ సగం అయితే అల్లేసాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఫైనల్లీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. సగం గాజు పెట్టేసి 2 సార్లు దారాన్ని అయితే అంటే ఊలునైతే అల్లుకుంటే చాలా అంటే చాలా బాగా అల్లిక అనేది బాగా వచ్చిద్ది. రెండు రెండు వేసుకున్నా కానీ చిక్కగా వచ్చిద్ది, కానీ అంత అటు ఇటు గాజు అనేది కదిలాడుతుంది. అందుకనేసి నేను ఒకటే వేసి నీట్గా దగ్గర దగ్గరగా చిక్కగా అయితే వేసేసుకున్నాను. మధ్యలో దారం ఊడిపోయిందని వేసేసుకున్నాను. తరువాత రెడ్ కలర్ మాల అయితే పటానికి పెట్టి చూస్తే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా అందుకనేసి ఎల్లో కలర్ మాల అయితే కడదామని ఇంకా మళ్ళీ సూదికి మళ్ళీ గుచ్చేసి 2 ముడులు అయితే వేసేసి ఇంకా మళ్ళీ ఎల్లో కలర్ మాల కూడా వేసేస్తున్నాను. చాలా అంటే చాలా క్యూట్గా ఉన్నాయండి గాజులు అయితే, చాలా బాగున్నాయి. నేను వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం అయితే చేస్తాను, కానీ గాజుల మాల అనేది వెయ్యలేదు. కానీ ఈ సంవత్సరం ఏంటో వెయ్యాలి అనిపించింది, అందుకని వేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ గాజుల మాల అనేది. మీషోలో అయితే మళ్ళీ గవ్వలు, పూసలు, పసుపు కొమ్ములు ఇవి కూడా ఆర్డర్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఆర్డర్ చేసి ఒకవేళ ఆర్డర్ చేస్తే మీకు కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇప్పుడైతే ఇంకా ఆర్డర్ చేయలేదు, ఆర్డర్ చేసిన తర్వాత ఇంటికి వచ్చాక చూపిస్తాను. ఇప్పుడైతే గాజుల మాల అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ అండి, చాలా చక్కగా కూడా అల్లుకోవచ్చు. మన చేతితో మనం అల్లినది వేరు, మనం అంటే అల్లిన మాల తీసుకొచ్చి మనం పెట్టడం అయితే వేరు. అందుకనేసి నేను సపరేట్గా 70 రూపీస్ అయితే 60 రూపీస్ పెట్టేసి, అయినా కానీ 60 రూపీస్ కూడా పెట్టేసి మళ్ళీ తెచ్చేసుకున్నాను. ఎందుకంటే నా చేతులతో నేను వేసుకుంటాను అమ్మవారికి అనేసి ఇంకా ఇలా చక్కగా అనేది అల్లేసుకున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు ఇలా గాజుల మాల అమ్మవారికి అలంకరించుకుందాము అనేసి అనుకున్నాను ఈ సంవత్సరం అయితే. అందుకనేసి గాజుల మాల అయితే అల్లుతున్నాను. ఇంకా రూపాయి బిళ్ళలతోటి దండ కూడా చేద్దాము అనుకుంటున్నాను. రూపాయి బిళ్ళల దండ కూడా చేసి వీడియో అయితే చేస్తాను. సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను, చూసేసేయండి. నా వీడియోస్ అన్నీ చూసేసేయండి. ప్రస్తుతానికి ఈ సంవత్సరం అయితే గాజుల మాల రూపాయి బిళ్ళలతోటి దండ అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా తాంబూలం అంటే ఒక 5గురికైనా, 9 మందికైనా, ఒకరికైనా, ముగ్గురికైనా తాంబూలం అయితే ఇవ్వాలి అని అనుకుంటున్నాను. అంటే ఇంతమందికి ఇవ్వలేనులే అండి, ఒక 5గురిని అయితే పిలిచేసి తాంబూలం అంటే ఏ చీర ఏ జాకెట్ ముక్కో అయితే నేను పెట్టలేను, ఎందుకంటే అంత స్తోమత అయితే మా దగ్గర లేదు. అందుకనేసి సింపుల్గా తమలపాకు, ఒక కాయ, ఒక్క పువ్వు ఇవైతే ఇద్దాము అని అనుకుంటున్నాను. ప్రతి సంవత్సరం నేను ఇలాగే ఇస్తానండి. ఏ జాకెట్ ముక్క పెట్టను, ఏ చీర పెట్టను. మన స్తోమతకుంది మనం పెంచుకోవాలి, కానీ మన స్తోమతకుంది తగ్గించుకోవాలి. ఏదైనా సరే అంటే ఉంటే పెట్టొచ్చు, తప్పులేదు. లేకపోతే మనం ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. లేని వాళ్ళు కూడా లేని వాళ్ళు మాకు గాజుల మాల కూడా మేము వెయ్యలేము అనేవాళ్ళు గాజుల మాల వేయాల్సిన అవసరం అయితే లేదు. అంటే లక్ష్మీ అమ్మవారు అలంకరణకి ప్రీతిప్రాప్తమైన వాళ్ళు అని లక్ష్మీదేవి అమ్మవారు మనకి తోచిన అలంకారం అయితే చేసేసుకుంటామని చేసుకోవటమే కానీ అంత అన్నీ పెట్టాలి ఏమైతే రూల్స్ అయితే ఏమీ లేదు. అందుకనేసి సింపుల్గా మీకు ఉన్న దాంట్లోనే వరలక్ష్మి వ్రతాన్ని చేసేసుకోండి. ఫైనలీ ఎర్ర గాజుల మాల, ఎల్లో కలర్ గాజుల మాల చూడండి ఎంత చక్కగా అయితే వచ్చిందో. ఇవి మిగతావి అయితే ఒక గిన్నెలో గాజులు, పసుపు గాజులు, కుంకుమ గాజులు పెట్టేసి అమ్మవారి దగ్గర పెట్టుకుంటాను. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. బాయ్.